ఒకప్పుడు నేను చదువుకుందామంటే అస్సలు టైం ఉండట్లేదు అనుకునేదాన్ని. ఇప్పుడేమో చాలా టైం ఉంది, పనులు కూడా పెద్దగా ఏమీ లేవు. అయినా సరే చదువుకోవాలంటే అస్సలు ఇంట్రెస్ట్ రావట్లేదు ఎందుకో మరి. ఏదో సామెత చెప్తారు కదా, అంగట్లో అన్నీ ఉన్నా సరే అల్లుడి నోట్లో శని ఉన్నట్లు అన్నట్టు అలా ఉంది నా పరిస్థితి అయితే మాత్రం. ఏంటో టైం ఉంది, అలాగే పనులు ఏవీ లేవు, చదువుకుందామన్నా సరే అస్సలు ఇంట్రెస్ట్ రావటం లేదు, బుక్ తీయాలన్న ఇంట్రెస్ట్ కూడా లేదు. ఏదేమైనా సరే మనం ఏదైనా అచీవ్ చేయాలి అనుకుంటే అది పెళ్ళికి ముందే చేయాలి. పెళ్ళైన తర్వాత ఏవి మనము ఎంత వద్దు అనుకున్నా సరే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వచ్చినట్టు మన బ్యాక్గ్రౌండ్లో ఏ పని చేస్తున్నా అవి రన్ అవుతూనే ఉంటాయి కదా. అది సరే, కానీ ప్రస్తుతానికి మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా? ఎప్పుడో మూలన పడిన నా కలను మళ్ళీ బయటికి తీస్తున్నానండి. ఏంటంటే మా పాప డ్రెస్కి ఇంకా నా శారీస్కి ఇంకా బ్లౌజ్కి కూడా వర్క్ అయితే వేద్దాం అనుకుంటున్నాను. శారీకి వచ్చేసి అలాగే టజిల్స్ కూడా వేయాలి అని చెప్పేసి వేస్తున్నాను అనమాట మొత్తానికి. ఎందుకంటే చదవడానికి ఇంట్రెస్ట్ లేదు, టైం వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి ఈ పని పెట్టుకున్నాను. బ్లౌజ్ లుక్ ఎలా ఉందో నెక్స్ట్ షాట్లో చూపిస్తాను.